ప్రభు అయిన యేసుక్రీస్తు నందు మీ అందరికీ శుభములు. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 14 వచనం. ఇశ్రాయేలులారా జయధ్వని చెయ్యండి, జయధ్వని చెయ్యండి అంటే ఉత్సాహధ్వని చెయ్యండి, ఆనందించండి, సంతోషించండి, సమాధానంగా ఉండండి, దేవుణ్ణి స్తుతించండి. ఇశ్రాయేలారా జయధ్వని చేయండి, యెరూషలేము నివాసులారా పూర్ణ హృదయంతో సంతోషించి గంతులు వేయండి. పూర్ణ హృదయంతో సంతోషించి గంతులు ఎప్పుడు వేస్తారండి? మనము విశ్వసించినప్పుడు మనకు ఆనందకరమైన మన బాధలన్నీ పోగొట్టాలంటే చూడండి, మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి బయటకు వచ్చినప్పుడు మనకి గ్యారంటీ వస్తుంది. అప్పుడు దాకా ఒక మనస్సు, అదొక ఆలోచన, అదొక ఆవేదన. అలాంటి విషయంలో మన హృదయంలో తల్లడిపిల్లిపోతున్నప్పుడు దేవుడి సన్నిధికి వెళ్ళి దేవుడితో మాట్లాడినప్పుడు దేవుడు చూడండి, కురుపుకి ఆయింట్మెంట్ రాస్తే ఎంత చల్లగా ఉంటుందో అలాగా మన హృదయాన్ని ఆయన వాష్ చేసినప్పుడు, శుద్ధి చేసినప్పుడు, మనతో మాట్లాడినప్పుడు, మనకి హామీ ఇచ్చినప్పుడు, గ్యారంటీ ఇచ్చినప్పుడు మనల్ని ఎంత తృప్తి పొందుతామంటే దేవుణ్ణి ఆనందిస్తాం, దేవుణ్ణి స్తుతిస్తాం. ఎక్కడలేని స్తుతులు, ఆనందం, ఓ సమాధానం, సంతోషం. అదే చేయమంటున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడంటే పూర్ణ హృదయంతో సంతోషించి గొంతులు వేయండి, తాను విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు. తాను విధించిన శిక్షను కొట్టివేసి ఉన్నాడు. ఇక్కడ కొత్త నిబంధనకు వచ్చినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ ఎక్కి రక్తం కార్చి మనల్ని కొట్టబడి దున్నబడి, ఎఫెసీ రాసిన పత్రికలో పూర్ణంగా ఉంటుంది. సిలువెక్కి మనల్ని ఆయన రక్తంతో కడిగి శుద్ధి చేసి శుభ్రము చేసి పాపములన్నీ పరిహరించి మన శిక్షను కొట్టివేశాడు. ఇప్పుడు అక్కడే పాత నిబంధనలో ఏం చెప్తున్నాడంటే, యెహోవా మీ మధ్య ఉన్నాడు, యెహోవా తాను విధించిన శిక్షను కొట్టివేసి ఉన్నాడు. తాను విధించిన శిక్షను కొట్టివేసి ఉన్నాడు. ఎంత గొప్ప మాట దేవుని మాట.
మనకి సమాధానాన్ని ఇస్తుంది, నెమ్మదినిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. దేవుణ్ణి స్తుతిస్తాము, ఆరాధిస్తాము. గ్యారంటీ పొందుకున్న తర్వాత మనం ఎక్కడ లేని సంతోషము, సమాధానం మనలో ఉంటుంది. దేవుడు అడగమంటున్నాడు. దేవుడు నన్ను అడగండి, మీకేం కావాలో నన్ను అడగండి, పరిపూర్ణంగా అడగండి, సంపూర్ణంగా అడగండి అని అంటున్నాడు. కీర్తన 2:8 అయితే, నన్ను అడుగుము, జనులు నిన్ను స్వాస్థ్యముగా ఇస్తాను, భూ దిగంతం వరకు సొత్తుగా ఇస్తాను, భూ దిగంతం వరకు సొత్తుగా ఇస్తాను. నన్ను అడగండి, నిలకడగా ఉండండి. నేను ఎప్పుడు రోజు పరీక్షిస్తాను, రోజు టెస్ట్ చేస్తాను. నా కన్నులు భూమి అంతా సంచరిస్తున్నాయి, మిమ్మల్ని చెక్ చేస్తాను, పరీక్షిస్తాను. నన్ను అడగండి, మీకు ఇస్తాను నేను, దేవుడు అంటున్నాడు. చూడండి, యోహాను సువార్త 21వ అధ్యాయంలో అయితే శిష్యులందరూ పారిపోయారు, కానీ పేతురు మాత్రం అంటబెట్టుకుని ఉన్నాడు. ఎందుకు పేతురు అంటబెట్టుకుని ఉన్నాడు అంటే గొప్ప అద్భుతము చవి చూశాడు. సముద్రం మీద నడిచే అనుభవము పేతురికి ఉన్నది. పేతురు సముద్రం మీద నడిచిన అనుభవం ఉంది, కానీ తాను ఏం చేస్తున్నాడంటే తప్పించుకుని తిరుగుతున్నాడు. ఏంటి, యేసయ్య దగ్గరికి రాలా వద్దా, ఈ సేవ చెయ్యాలా వద్దా? యేసయ్యేమో చనిపోయాడు, పునరుత్థానుడయ్యాడు, మూడోసారి ప్రత్యక్షమయ్యారు. మూడోసారి ప్రత్యక్షమైనప్పుడు మీ దగ్గర ఏమైనా ఉందా భోజనం పిల్లలారా అంటే, మా దగ్గర ఏమీ లేదయ్యా, రాత్రి అంతా శ్రమ పడ్డం, మాకేం దొరకలేదయ్యా అంటే, ఈ కుడి పక్కన వేయండి వల అంటే, వల కుడి పక్కన వేసిన తర్వాత వాళ్ళ కళ్ళు తెరవబడ్డాయి, ఆశీర్వాదము చూశారు. రాత్రంతా శ్రమ పడ్డాం కానీ మాకు ఏం దొరకలేదు అంటే, దేవుడు మాట చెప్పున మనకి ఏం దొరికినా, భూమి మీద ఏం దొరికినా దేవుని మాట చాలా విలువైంది, చాలా సమాధానమైంది, కృపతో కూడింది, దయతో కూడింది. చూడండి, అడుగుము నీకు చాలా స్వాస్థ్యముగా ఇస్తాను, అపోస్తులుగా చేద్దామని 12 మందిని ఏర్పరచుకుంటే వాళ్ళు ఎక్కడికక్కడ పారిపోయి, నా శరీరం తినండి, నా రక్తం తాగండి అంటే ఒకసారి వాళ్ళు వెంబెలెత్తిపోయి, మా వలలు తీసుకుని మనం వెళ్ళిపోదాం, మనకేంటి యేసయ్య అలా చెప్తా ఉంటాడు అనుకున్నారు. కానీ ఎక్కడ ఆశీర్వాదం దొరికింది వాళ్ళకి?
చేపలు ఏమైనా ఉన్నాయా పిల్లలారా తిందాము అని అడుగుతున్నాడు. ఇక్కడ దేవుడు జఫన్యాతో మీ శిక్షను నేను కొట్టివేశాను, తొలగించి ఉన్నాను, మీ మీద ధర్మశాస్త్రం పెట్టాను, ప్రవక్తల ఆజ్ఞలు పెట్టాను, ఎన్నో రకాలుగా ఆంక్షలు పెట్టాను, వాటిలన్నిటిని కొట్టివేస్తున్నాను. ఎఫెసీ రాసిన పత్రికలు అయితే మన కోసం ఆయన అనాది సంకల్పంలో ప్రాణం పెట్టినంతగా మన గురించి ఆలోచించి సిలువెక్కించి యేసయ్యని ఆయన రక్తం ద్వారా మమ్మల్ని శుద్ధి చేసి శుభ్రం చేసిన యేసయ్య ఈరోజు నా గురించి చెప్పండి అంటే పారిపోతున్నారు. మళ్ళీ వాళ్ళని పోగేసి అడుగుము నీకు జనులు స్వాస్థ్యముగా ఇస్తాను, భూదిగంతం వరకు సొత్తుగా ఇస్తాను అంటున్నాడు. చూడండి, 119వ కీర్తన 107లో అయితే, యెహోవా నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికించుము. ఇక్కడ భక్తుడు, దావీదు భక్తుడు, నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికించుము. సేవలో అనేక విధాల కష్టాలు, శ్రమలు. పౌలు భక్తుడైతే ఎన్నో శ్రమలు చూశాడు, అన్ని శ్రమల్లోనూ కూడా విజయం పొందుకున్నాడు. వెన వెంట యేసుక్రీస్తు ఉన్నాడు. ఇప్పుడు జఫన్యా గ్రంథంలో నేను మీ శిక్షను కొట్టివేసి ఉన్నానని చెప్తున్నప్పుడు వీళ్ళు మాట చెప్పడానికి కూడా భయము, ఆందోళన, ఆటంకాలు, అడ్డంకులు, చిక్కులు, వీటన్నిటి మధ్య వైసారిపోతున్నారు, కుంగిపోతున్నారు, పారిపోతున్నారు. పిల్లలారా, మీ దగ్గర ఏమైనా తినడానికి ఉందా? లేదయ్యా, రాత్రంతా శ్రమ పడ్డా ఏమీ దొరకలేదు. అయితే ఇగో ఇక్కడ ఏంటి వల, దేవుడు మాట మనకు కావాలి. దేవుని మాటతో అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, మినిస్ట్రీలు నడుస్తాయి. అన్ని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు. చూడండి, నయమాను బాగు చేసింది యేసయ్య కదా.
అప్పుడు యేసయ్య ఉన్నాడా? ఎలీషా బాగు చేశాడు. ఒక్కొక్క కాలంలో ఒక్కొక్కరితో ఆయన ఉండి బాగు చేశాడు. ఈరోజు మనకి ఈ వాక్యము ఎంతో ఆశీర్వాదం. ఎందుకంటే మన శిక్షను కొట్టివేసిన దేవుడు, మనల్ని ప్రేమిస్తున్న దేవుడు, మనము ఈ స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము, ఘనపరుస్తున్నాము, మహిమపరుస్తున్నాము. నీకు వెలుగు వచ్చినది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. యెహోవా మహిమ నీ మీద ఉదయించినప్పుడు నువ్వు నీ సరిహద్దులు విశాలపరచబడతాయి. అనేక రీతులుగా నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు. దేవుని మాటలు చెప్పి ఎవరు పాడైపోయిన వాళ్ళు లేరండి, చెడిపోయిన వారు లేరండి. దేవుని మాటలు విని కూడా అలాగైన వాళ్ళు ఎక్కడా లేరండి. ఒక్కొక్క రాజుల గ్రంథంలో అయితే చిన్న మాటలో రాయబడి ఉంటుంది, దేవుడితో నడిచినంతసేపు వర్ధిల్లుచూ ఉండును, ఆశీర్వదింపబడుతూ ఉండును. దేవుడితో నడిచి పెనక వేసుకుని, వాక్యాన్ని పెనవేసుకుని ఉంటే నువ్వు పరలోకానికి చేరుతావు. యేసు రక్తంతో నువ్వు కడగబడితే, యేసు రక్తంలో నువ్వు కడగబడి పాపాలు ఒప్పుకుని.